సిటీ న్యూస్కి స్వాగతం.
లారీ యజమానుల ఐక్యత! లారీ యజమానుల ఐక్యత! కాంట్రాక్టర్ల యొక్క అరాచకాలు! కాంట్రాక్టర్ల యొక్క అరాచకాలు! కాంట్రాక్టర్ల యొక్క దౌర్జన్యాలు! కాంట్రాక్టర్ల యొక్క దౌర్జన్యాలు! శ్రీధర్ రెడ్డి దౌర్జన్యం! శ్రీధర్ రెడ్డి దౌర్జన్యం!
ఐక్యత! NDR! NDR! Go back! Go back, NDR manager! Go back! Go back! Sridhar Reddy! Sridhar Reddy! Sridhar Reddy! Sridhar Reddy అరాచకాలు! శ్రీధర్ రెడ్డి అరాచకాలు!
2 సంవత్సరాల నుంచి వెళ్ళి కాంట్రాక్టర్లకు తెలియజేస్తున్నాము. వాళ్ళ సొంత లారీలు సుమారు 20 లారీలు ఉన్నాయి. వాళ్ళ లారీలతోటి ప్రతిరోజు మూడు ట్రిప్పులు కొట్టడం జరుగుతుంది. మిగతా లోడింగ్ మా అసోసియేషన్లో సుమారు 220 లారీలు ఉన్నాయి. మిగతా బాబతి బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది మాకు చెప్పడం జరుగుతుంది. చెప్తే 220 లారీలు ఒక్క లారీ ఓనరు సీరియల్ ప్రకారంగా నడుస్తాం కాబట్టి ఆ సీరియల్లో ఒక లారీ, సింగిల్ లారీ ఓనరు 10 రోజులకు ఆ సీరియల్ వస్తుంది. ఆ 10 రోజులకు ఒక ట్రిప్ పోతుంది. కనుక మా కమిటీ సభ్యులు, లారీ యజమానులు అందరం కోరిక మేరకే వారికి చెప్తా అంటే కూడా వాళ్ళు ఏమాత్రం వినిపించుకుంటారో వాళ్ళ పని వాళ్ళు రోజు ప్రతిరోజు 20 లారీలు రోజు మూడు ట్రిప్పులు చొప్పున 60 ట్రిప్పులు కొట్టడం జరుగుతుంది. కనుక మా లారీ యజమానులు 220 లారీలు పెట్టుకొని రోడ్ ట్యాక్సులు, ఇన్సూరెన్స్, ఫిట్నెస్, ఈ విధంగా లారీ డ్రైవర్లు జీతాలు, భత్యాలు ఇవ్వడం జరిగితే వెళ్ళాక మరి వాళ్ళకి చెప్పినా దండాలు పెట్టినా వాళ్ళు ఏ మాత్రం వినడం లేదు. కనుక మేము మా కోరిక ఒకటే, వాళ్ళ లారీలు వద్దంటలేము. మా సీరియల్ ప్రకారంలో, మా అసోసియేషన్లో, మా లారీ ఏ విధంగా నడుస్తుందో మీరు కూడా తెచ్చి సీరియల్ పెట్టడం చెప్తుంటే వాళ్ళు పెట్టడం జరుగుతలేదు. కనుక ఈరోజు మా లారీ అసోసియేషన్లో సుమారు 500 కుటుంబాలు బతుకుతాం అయ్యా. మా కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాం అయ్యా. మీ లారీలు ఆపి మా సీరియల్లో నడవాలంటే వాళ్ళు ఏ మాత్రం ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు శ్రీధర్ రెడ్డి, NDR మేనేజరు. ఆయన అరాచకాలు అంటే ఇప్పుడు ఇంత వందల మందిలో ఏం చెప్పిపోతున్నారంటే, మేము బండ్లు ఆపము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఈ రకంగా చెప్పి వెళ్ళడం జరిగింది.
ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ ధర్మారంలో ఉంది. దానికి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా మా అధ్యక్షులు మొహమ్మద్ ఫెరోజ్ బరీ గారు, అదేవిధంగా నా కార్యవర్గ సభ్యులతో సహా లారీ యజమానులు మరియు డ్రైవర్లు, క్లీనర్లు కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు NDR వ్యవస్థలో జరుగుతున్నటువంటి అరాచకాలను అడుగుదామని మేము ఇక్కడికి వచ్చినాము. NDR మేనేజర్ గారు పొద్దున 8 గంటల నుంచి వెళ్ళి వస్తాం వస్తామని మమ్మల్ని నానబెట్టి 3 గంటల నుంచి వెళ్ళి ఇప్పుడు రాత్రి 1 గంటకు వచ్చి మాతోటి మాట్లాడడం జరిగింది. ఒకటే మేము అడిగేది ఏంటంటే, గత 2 సంవత్సరాల నుండి రాతపూర్వకంగా మేము ఎన్నోసార్లు వాళ్ళకి రాసిచ్చాము. NDR వ్యవస్థలో దాదాపు 10 బండ్లు మరియు RCF వ్యవస్థలో 15 బండ్లు, మిగతా కాంట్రాక్టులకు కలిపి సుమారు ఒక 15 బండ్లు వరంగల్లో నడుస్తున్నాయి. అంటే ఈ 15 బండ్లు రోజుకు 2 నుంచి 3 ట్రిప్పులు, 20 బండ్లు రోజుకు 2 నుంచి 3 ట్రిప్పులు కొడుతున్నాయి.
20
45 ట్రిప్పులు అంటే ఒక నెలకు 1350 లోడ్లు, అంటే 250 మంది కుటుంబాలు ఉన్న మేము దాదాపు 2 నెలలు మేము ఆరాంగా బతకొచ్చు. అలాంటి మా పొట్టలు కొట్టి 1350 లోడ్లు మాకు చెప్పకుండా వాళ్ళు సొంతంగా ప్రైవేట్గా పెట్టుకొని, ముగ్గురు కాంట్రాక్టర్లు ప్రైవేట్గా పెట్టుకొని కొట్టుకుంటున్నారు.
ముగ్గురు కాంట్రాక్టర్
కావున మేము ఈ వచ్చినటువంటి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, NDR వ్యవస్థలో కానీ మిగతా కాంట్రాక్టర్ల దగ్గర ఉన్నటువంటి లారీలు మేము తీసేయమని చెప్తలేము. రెండు చేతులు ఎత్తి మేము వాళ్ళకు మొక్కి చెప్తున్నది ఏంటంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బండ్లు ఏ విధంగా అయితే 250 మంది మేము సీరియల్ విధానంలో తిరుగుతున్నామో అదే విధంగా మా సీరియల్ విధానంలో బండ్లు తిప్పమని మేము వారికి అడుగుతున్నాం. అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి మేము వేరే డిమాండ్ చేసేది ఏం లేదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను, NDR వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలు కూడా మీరు ఆలోచించండి. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒకటే మేనేజర్ ఇక్కడ ట్రాన్స్ఫర్ కాకుండా ఇక్కడనే ఉండి మా లారీ యజమానులకు, డ్రైవర్లకు అరాచకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
మా మధ్యలోనే మా మధ్య
కావున ఎక్కడ కూడా ఏ వ్యవస్థలో కూడా ఇప్పటి నుంచి మేము గత 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి ఎక్కడ డిస్ట్రిక్ట్ లో కూడా 10 సంవత్సరాల నుంచి ఏ మేనేజర్ కూడా ఉద్యోగంలో కొనసాగుతలేరు. కేవలం ఈ ఒక్కటే వరంగల్ డిస్టిక్ లో ఉన్నటువంటి మేనేజర్ శ్రీధర్ రెడ్డి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ కాకుండా ఇక్కడనే ఉద్యోగం చేసుకుంటా మా లారీ యజమానులకు, డ్రైవర్లకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి నేను NDR వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలకు కూడా చేతులు ఎత్తి నేను మొక్కి చెప్తున్నాను, ఈ మేనేజర్ గారిని ఇక్కడ నుంచి తక్షణమే ఇక్కడ నుంచి తీసేసి మాకు న్యాయం చేయగలరని మేము గెలుస్తున్నాము.
ప్రైవేట్ కాంట్రాక్ట్ tender ఎత్తాను.
ఇచ్చేసి పరేషాన్ చేస్తాను. గత 2 సంవత్సరాల నుంచి మా కమిటీలో మా అధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీ ఇద్దరు రాతపూర్వకంగా ఇది కనీసం 10 లెటర్లు ఇచ్చింది కావచ్చు. ఆ లెటర్లకు వ్యతిరేకించి కూడా ఆయన చెప్పిన హైకమాండ్ తోటి మాట్లాడతా, హైకమాండ్ తోటి మాట్లాడతా అని అట్లనే ఇది చేసుకుంటా, కేర్లెస్ చేసుకుంటా ఆయన మాట్లాడు లేదు. ఇప్పుడు కూడా అదే ఆయన లారీలు, కంట్రాక్టర్ల లారీలు రావద్దు అని చెప్తలేం, కొట్టద్దు అని చెప్తలేరు మా వాళ్ళు. మేము లారీ అన్న అందరం అదే ఒక్కటే ముచ్చట మీద, ఒకటే మాట మీద కట్టుబడి ఉన్నాం. ఆ వాళ్ళ లారీలు కూడా మా తోటి రావాలి, సీరియల్లా మాతోటి మా నడవాలి అని నేను చెప్తున్నా. అది ఒక్కటే.
సామాన్య ఓనర్ని. ఈ వ్యవస్థ నమ్ముకున్న 4 కుటుంబాలు ఉన్నాయి. ఈ 4 కుటుంబాలు రోడ్డు పడే కారణం NDR మేనేజర్ గారు. మా ప్రెసిడెంట్ గారు చాలాసార్లు వినతి పత్రం ద్వారా విన్నపించాడు. దాన్ని ఎంతసేపు ఒక ఇస్తారాకు దిశ తీసేసాడు. అందుకు దానికి మాకు విరక్తి పుట్టి ఇక్కడికి వచ్చినాం. దానికి యాజమాన్యం ఏమాత్రం సహకారం లేదు. దీనికి సంబంధించిన అధికారులు కొంచెం శ్రద్ధ తీసుకొని మాకు న్యాయం చేయగలరు.
నమ్ముకొని వాననక ఎండనక చలి అనక 360 రోజులు మేము ఈ లోడ్లు కొడుతున్నాం. ఈ 4 వ్యాగన్లు వాళ్ళు మాకు ఒక లోడ్ చెప్పకుండా మాకు అన్యాయం చేస్తారు. మేము ఈ ట్యాక్సీలు, ఈ ఫిట్నెస్, ఇన్సూరెన్స్ ఎట్లా కట్టాలి? చాలా అన్యాయంగా మాకు చాలా బాగా ద్రోహం చేస్తారు వీళ్ళు. ఎక్కడి నుంచో వచ్చి బతకదందుకు వచ్చి బాగా
ఎన్ని సంవత్సరాలు?
నాది నా సర్వీస్ ఒక 55 ఏళ్ళు మోటార్ ఫీల్డ్ లో 55 ఏళ్ళు నా సర్వీసు. నా సర్వీసులో వీళ్ళు చాలా ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి బాగా అన్యాయం చేస్తారు, చాలా ద్రోహం చేస్తారు, మాకు అన్యాయం చేస్తారు. వీళ్ళు నమ్ముకొని ఉన్న ఒక 400 మందిని మిమ్మల్ని నమ్ముకొని మేము బతుకుతున్నాం, ఏదో మాకు ఇది చేస్తారని. కానీ మాకేం మేము కడుపు మీద కొడతాను, అది మీకు న్యాయం కాదు, చాలా అన్యాయం. మాకు ద్రోహం చేస్తాను, పద్ధతి కాదు ఇది. చాలా పద్ధతి కాదు. మేము కూడా ఇంకా కొన్ని రోజులు చూస్తాం, చేయాలనుకుంటే కూడా మేము కూడా చాలా చేస్తాం.